హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను చెప్పబోయే సినిమా వచ్చేసి వెలుగు నీడలండి. చాలా బాగుంటుంది ఈ సినిమా అయితే, అసలు మంచి స్టోరీ అండి. ఇందులో రేలంగి గారు, ఎస్వి రంగారావు గారు, అలాగే నాగేశ్వరరావు గారు, జగ్గి గారు చేశారు. సావిత్రి గారు, గిరిజ గారు, సూర్యకాంతం గారు గొప్ప నటీ నటులు అయితే సినిమాలో ఉన్నారండి. ఈ సినిమా స్టోరీ వచ్చేసి సూర్యకాంతమ్మ గారు, ఎస్వి రంగారావు గారి దంపతులకి పిల్లలు లేకుంటే సూర్యకాంతమ్మ గారి చెల్లెలి కూతుర్ని తెచ్చి పెంచుకుంటారు చిన్నప్పుడు సావిత్రి గారు అనమాట. ఆ తర్వాత సూర్యకాంతమ్మ గారు తల్లి కాబోతున్నారని తెలిసి సావిత్రి గారిని అయితే దూరం పెట్టేస్తుంది చిన్నప్పటి నుంచే. ఎస్వి రంగారావు గారికి పేపర్ మిల్ అయితే ఉంటుందండి, అందులోనే వర్క్ చేస్తూ ఉంటారనమాట రేలంగి గారు. రేలంగి గారికి పాపనైతే అప్పచెప్పేస్తారు. తన ఇంకా చదివించి తనను డాక్టర్ చేయాలనేది. సావిత్రి గారి అమ్మ నాన్న కూడా సరైన వైద్యం లేక చనిపోయారు. తనని డాక్టర్ చేయాలనే నా కల అని చెప్తారు. తన చదువుకు అవసరమైన డబ్బులన్నీ నేను పంపిస్తుంటానని చెప్తారు. ఇంకా రేలంగి గారి దగ్గరే పాప అయితే పెరుగుతుందనమాట. కాలేజీలో చేర్పిస్తారు. అక్కడ కూడా నాగేశ్వరరావు గారు ఉంటారండి. అక్కడ జరిగే ఫన్నీ సీన్స్ చాలా బాగుంటాయండి. సావిత్రి గారు ప్రైవేట్స్ చెప్పుకుంటూ చదువుకుంటుంటారు. అక్కడ జగ్గయ్య గారు ఉంటారండి. జగ్గయ్య గారి అక్క కొడుక్కి ప్రైవేట్ చెప్తూ ఉంటారనమాట. అక్కడ జగ్గయ్య గారు సావిత్రి గారిని కూడా ఇష్టపడతారు, పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. అయితే సావిత్రి గారు వచ్చేసి నాగేశ్వరరావు గారిని అయితే ఇష్టపడుతుంటుందన్నమాట. ఒక ఫంక్షన్లో వచ్చేసి నాగేశ్వరరావు గారికి అనారోగ్యం అవుతుందండి. అప్పుడు డాక్టర్ గారు టెస్టులు చేసి ఆయనకు క్యాన్సర్ వచ్చిందని చెప్తారు. ఇంకా నాగేశ్వరరావు గారు నేను ఉండను, నేను చనిపోతాను, నువ్వు నువ్వు వేరే పెళ్లి చేసుకోవాలని చెప్పి ఆమెను బలవంతంగా ఒప్పించి జగ్గయ్య గారికి ఇచ్చి పెళ్లి చేస్తారు. తర్వాత నాగేశ్వరరావు గారికి మంచి హాస్పిటల్లో చూపించి వైద్యం చేయించాలని చెప్పేసి వేరే ఊరు పంపిస్తారు. అక్కడి నుంచి ఆయన ఉత్తరాలు రాయడం, మాట్లాడుకోవడం ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. చాలా మనసుకు హత్తుకునేలాగా ఉంటుంది ఈ సినిమా వచ్చేసి. అలాగే ఆయన వైద్యం అంతా పూర్తి అయిపోయిన తర్వాత, అంతా బాగైన తర్వాత తిరిగి వస్తున్నారని తెలిసి రిసీవ్ చేసుకోవడానికి సావిత్రి గారు, జగ్గయ్య గారు వెళ్తారనమాట. అనుకోకుండా హాస్పిటల్లో ఒక పేషెంట్ రావడం వల్ల సావిత్రి గారు ఆగిపోయి జగ్గయ్య గారు ఒక్కరు వెళ్తారనమాట. అక్కడ ఒక యాక్సిడెంట్ అవ్వడం వల్ల జగ్గయ్య గారు అనే చనిపోతారు. అప్పుడు చాలా బాధ అనిపిస్తుందండి. తర్వాత నాగేశ్వరరావు గారు ముందు రోజైతే ఆయన ప్రయాణం క్యాన్సిల్ అవుతుంది, మరుసటి రోజు వస్తారు. ఆయన వచ్చి పిలుస్తారనమాట. పిలవంగానే ఫోటో చూస్తారు, ఆయన చనిపోయి ఉంటారని. అసలు ఎంత ఘోరం జరిగిందని చాలా బాధపడతారనమాట. ఆయన వల్లే జరిగింది ఇదంతా అని చెప్పేసి. ఆ తర్వాత నాగేశ్వరరావు గారు ఇంకా మత్తుకు బానిస అయిపోయి, తాగుడుకు బానిస అయిపోయి ఇంకా చీకటిలో ఉండిపోతుంటారనమాట. సావిత్రి గారు కూడా ఇవన్నీ చూసి బాధపడుతూ ఉంటారు. సూర్యకాంతమ్మ గారి కూతురు గిరిజ అండి. అయితే సావిత్రి గారు అనుకుంటారు, గిరిజ గారికి కూడా చాలా సంబంధాలు చూస్తూ ఉంటే ఒక సంబంధం కూడా కుదరదనమాట. అప్పుడు సావిత్రి గారు అయితే నాగేశ్వరరావు గారికి ఇచ్చి పెళ్లి చేయాలి గిరిజను అని అనుకుంటారండి. ఎస్వి రంగారావు గారు బాధపడుతుంటారనమాట, ఒక్క సంబంధం కూడా కుదరట్లేదు అని చెప్పేసి.
అయితే అప్పుడు కూడా నాగేశ్వరరావు గారు అసలు ఒప్పుకోరు అనమాట. అప్పుడు సావిత్రి గారిని ఏ విధంగా అయితే ఒప్పించారో ఇప్పుడు కూడా నాగేశ్వరరావు గారిని అదే విధంగా ఒప్పించి మన ఇద్దరిని తప్పుగా అనుకుంటున్నారు, నువ్వు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పేసి పెళ్లి చేస్తారనమాట. అప్పటి నుంచి కూడా ఇరు కుటుంబాలు కూడా బాగుంటాయి. కొంత డబ్బు సాయం చేస్తూ ఉంటారు ఎస్వి రంగారావు గారి కుటుంబానికి సావిత్రి గారు అయితే. ఆ సన్నివేశాలన్నీ కూడా చాలా బాగుంటాయండి. అయినా సరే సూర్యకాంతమ్మ గారు అర్థం చేసుకోకుండా సావిత్రి గారిని ఏదో ఒకటి ఒకటి అంటూ బాధ పెడుతూ ఉంటారనమాట. అయినా సరే అమ్మాయి కదా అని చెప్పేసి తను పెద్దగా పట్టించుకోదు. ఈ సినిమా అయితే తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది ఈ సినిమా అయితే. ఇందులో ఒక సాంగ్లో అంటే గిరిజ గారు నాగేశ్వరరావు గారికి పెళ్ళి అయిన తర్వాత బాబు పుడతాడనమాట. సావిత్రి గారు గిరిజ గారు ఆ బాబుతో కలిసి ఒక పాట అయితే ఉంటుందండి. ఆ పాటలో ఒక చిన్న బాబు కూడా ఉంటాడు కదా, ఆ బాబు ఎవరో చెప్పండి చూద్దాము. ఈ సినిమా మొత్తం అయితే చూడండి, చాలా బాగుంది.